బైబిల్ చాలామంది గొప్ప విశ్వాసులను మనకు పరిచయం చేసింది. అయితే వారిలో మనకు భిన్నంగా కనపడేది మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు జీవించిన హానోకు మాత్రమే. నమ్మకమైన విశ్వాసిగా హానోకు జీవితం మనకు చాలా విషయాలు నేర్పుతోంది. పాత నిబంధనలు అతని గురించి చాలా తక్కువగా రాసినా అతని జీవితం మాత్రం ఒక విశ్వాసిని ఎంతో ప్రభావితం చేస్తుంది. ఒక విశ్వాసి దేవునితో కలిసి ఇష్టంగా నడవడం వల్ల ఏం జరుగుతుందో హానోకు ఉదంతం మనకు తేటతెల్లం చేస్తుంది. బైబిల్లో హానోకు జీవితం ప్రధానంగా రెండు ముఖ్యమైన చోట్ల ప్రస్తావించబడింది. ఆదికాండం ఐదో అధ్యాయంలోని ఇరవై నాలుగో వచనంలో హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెనని ఉంది. ఈ చిన్న వాక్యం మనకు చాలా పెద్ద పాఠాన్ని నేర్పుతుంది. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలోని ఐదో వచనంలో హానోకు మరణం చూడకుండునట్లు అతడు కొనిపోబడెను, దేవునికి ఇష్టుడై ఉండినని అతని గూర్చి సాక్ష్యము చెప్పబడిన గనుక అతడు కనబడలేదని ఉంది. అంటే హానోకు విశ్వాసం ద్వారా దేవునికి ఇష్టుడయ్యాడు. హానోకు దేవునితో కలిసి నడిచాడు. అతని ఆలోచనలు, మాటలు, పనులు అన్నీ దేవుని ఇష్టానికి అనుగుణంగా ఉన్నాయి. అయితే దేవునితో ఇష్టంగా నడిచిన హానోకు జీవితం మనకు నేర్పే పాఠాలేంటి? ఒకటి, నిరంతర సన్నిహిత సంబంధం. దేవునితో నడవటం అంటే కేవలం ప్రార్థించటం మాత్రమే కాదు, మన ప్రతి ఆలోచన, మాట, పనిలో ఆయన చిత్తాన్ని వెతకటం. ఇది మనల్ని ఈ లోకానికి భిన్నంగా, ప్రత్యేకంగా నిలబెడుతుంది. హానోకు జలప్రలయానికి ముందు ఉన్న భయంకరమైన పరిస్థితుల్లో కూడా దేవునితో సన్నిహితంగా ఉన్నాడు. మనం కూడా ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుని ఆనుకొని ఉండాలి. రెండు, దేవుని ఆమోదం పొందటం. ఈ లోకంలో మనుషుల ప్రశంసల కన్నా దేవుని ఆమోదానికి ప్రాధాన్యత ఇవ్వాలి. హానోకు తన జీవితకాలం అంతా దేవునికి ఇష్టంగానే బ్రతికాడు. ఇప్పుడు మనం కూడా ఎవరిని సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తున్నామని ఒక్కసారి ఆలోచించుకోవాలి. మూడు, విశ్వాసానికి గొప్ప సాక్ష్యం. విశ్వాసం అనేది కేవలం నమ్మకం మాత్రమే కాదు, అది క్రియల ద్వారా కూడా నిరూపించబడాలి. హానోకు జీవితం దేవుడు ఉన్నాడని, ఆయనను వెతికే వారికి ప్రతిఫలం ఇస్తాడని నమ్మటానికి ఒక బలమైన సాక్ష్యంగా నిలుస్తుంది. అంతిమంగా మన జీవితం కూడా దేవునికి సాక్ష్యంగా నిలబడాలి. నాలుగు, గొప్ప బహుమానం.
దేవునితో నమ్మకంగా విధేయతతో నడిచే వారికి గొప్ప ప్రతిఫలం ఉంటుంది. హనోకు మరణం చూడకుండానే పరలోకానికి కొనిపోబడ్డాడు. ఇది అతని విశ్వాసానికి, విధేయతకు దేవుడిచ్చిన అద్భుతమైన బహుమానం. ఇది మనకు కూడా గొప్ప నిరీక్షణని ఇస్తుంది. మనకు బహుమానం దొరుకుతుంది. ఈ సత్యాలన్నింటినీ హనోకు జీవితం మనకు స్పష్టం చేస్తుంది. నిజమైన విశ్వాసం అంటే దేవునితో సన్నిహితంగా, ఇష్టంగా నడవటం. అటువంటి జీవితం మనలను ఈ లోకంలో ప్రత్యేకంగా నిలబెట్టడమే కాకుండా పరలోకంలో కూడా గొప్ప బహుమానాన్ని అందిస్తుంది. మన జీవితంలో ఆనోకులాగా దేవునికి ఇష్టంగా జీవించడానికి ప్రయత్నిద్దాం.